ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాంకు కవలమర్రి పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు వచ్చేసిన మండల నాయకులకు, పంచాయతీ నాయకులకు, కడపలవారిపల్లి వాసులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది జీవితం అంతా జరుగుతూనే ఉంది.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు.
నిరుద్యోగులకు సూపర్ 6 హామీల్లో పథకాల్లో భాగంగా నిరుద్యోగులకు సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలని నిరుద్యోగులను మోసం చేసిన చరిత్ర అయింది.
శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి. గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా.
ముందు కూడా 2014 నుంచి 19 వరకు ఆయన నిరుద్యోగులకు భృతి అని 1500 ఇస్తామని అప్పుడు కూడా మోసం చేసిన చరిత్ర అయింది.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
అదేవిధంగా మహిళలకు 1500 రూపాయలు నెలకు ఇస్తామని అది కూడా మోసం చేసిన చరిత్ర అయింది.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
మిగతా నాలుగు పథకాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వచ్చిన పథకాలే కాబట్టి ఆయన ఇచ్చింది ఏమీ లేదు. కాబట్టి మొత్తం మనమందరము స్థానిక సంస్థల ఎన్నికల్లో కవలమర్రి పంచాయతీలో మళ్ళా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగనన్న కానుకగా ఇచ్చి సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ మక్బూలన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనము మళ్ళా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ కడపలవారిపల్లి వాసులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా.